విజయవాడ అంటే ఒకప్పుడు దేవినేని నెహ్రూ గారు మంచి అట్లాగే ఎవరైనా ఏ నాయకుడైనా ఉండొచ్చు రాష్ట్రంలో కానీ ఈ కృష్ణా జిల్లా టైగర్ అంటే దేవినేని నెహ్రూ గారు అట్లాగే ఆయన తోడుగా మా బొచ్చిబాబు గారు అట్లాగే ఈరోజు చూశారు స్ట్రెంత్ అంతా కూడా టీడీపీలో ఉన్న నేను ఆత్మీయ సమావేశం అంటే వంద మంది కూడా వచ్చేవాళ్ళు కాదు ఇది నిజం నేను చెప్పేది తూర్పు తూర్పులో ఎస్పెషలీ సో నేను అదే అదే వంద మందిని పో చేయడం అంటే మా గద్దెరామోన్ గారికి చాలా గగనం అయిపోయింది సో ఒక ఇరవై పది ఇరవై పాది మంది వస్తే చాలా గొప్పగా ఉండేది పాపం మళ్ళీ దాంట్లో కూడా అన్నీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క నాయకుడు రకరకాల నాయకులు అన్నమాట సో అంటే నేను ఎందుకు చెప్తానంటే ఒక మనిషి యొక్క గొప్పతరం ఈ మొత్తం అంతా కూడా ఆ రోజు దేవినేని నెహ్రూ గారి దగ్గర నుంచి వాళ్ళ వరకు క్యారీ చేస్తానంటే నిజంగా అక్కడ అది ఎంత ఆత్మీయంగా అందరినీ చూసుకుంటూ ఎంతో మరి ఒక కుటుంబం కంటే ఎక్కువగా తోటి సహచరులు కానీ నాయకులను కానీ మరి మిగతా వ్యక్తులను కానీ కుటుంబంగా భావించి ఆ రోజు వరకు క్యారీ చేస్తా బుచ్చిబాబు గారికి కానీ ఇప్పుడు మా అవినాష్ కానీ నిజంగా కూడా చాలా గొప్ప నేను ఎప్పుడూ తినప్పుడు అవినాష్ టీడీపీలో నుంచి మళ్ళీ వైసీపీకి వెళ్తున్నప్పుడు అందరం చూసా మా సిహెచ్ని కానీ వీళ్ళందరినీ బహదూర్ని కానీ వీళ్ళందరూ చూస్తే నేను అనుకున్నా వెళ్తారా వెళ్ళరా మొత్తం మళ్ళీ అదే ఇదంతా ఇక్కడ పవర్లో ఉంది కదా టీడీపీ అని యాజ్ ఇట్ ఈజ్గా మొత్తం మళ్ళీ అవినాష్ చెప్పినట్లు బిజిబాబు గారు చెప్పినట్లు మొత్తం ఆ బృందం అంతా కూడా మరి అవినాష్ వెంట నడవడం జరిగింది అంత క్యారీ చేయడం అంటే నేను రాజకీయాల్లో చాలా కష్టం అందు లాంగ్ స్టాండింగ్ ఇన్నింగ్స్లో చాలా కష్టం మన దేవినేని నెహ్రూ గారు నాకు చాలా ఆత్మీయంగా ఉండేవాళ్ళు నన్ను ఎంతో ఒక తమ్ముళ్ళే భావించేవాడు ఆయన ఎందుకో తెలియదు కానీ నేనంటే బాగా ఇష్టం ఆయనకి చనిపోయి రెండు రోజుల ముందు కూడా నాతో మాట్లాడారు కానీ అప్పుడు కూడా ఆయనకి ఆరోగ్యం బాగాలేదని ఆయన నాకు చెప్పలా అంత ఇదనమాట ఆయన స్థబ వ్యక్తిత్వం అయింది నేను నా ఆరోగ్యం బాగోకపోవడం ఏంటి అనుకునేవాడు ఆయన అటువంటి వ్యక్తి చెప్పలేదు ఆ తర్వాత ఈ దుర్ దురదృష్ట సంఘటన జరిగింది అట్లాగే ఆయన అదే నాతో మాట్లాడారు అవి నెక్స్ట్ అదే కాంగ్రెస్ నుంచి టీడీపీలోకి వచ్చేటప్పుడు నాతో మాట్లాడారు మాట్లాడి బుచ్చిబాబు గారు నా దగ్గర పంపించడం పంపిస్తే నేను చెప్పా అంటే నేను మీకు అందరూ తెలుసు నేను నా మనసులో అభిప్రాయం ఖచ్చితంగా చెప్తాను ఎవరో ఎదురు వాళ్ళు లేవనుకున్నా పర్లేదండి ఆ రోజు బుచ్చిబాబు గారు చెప్పా నేను అనుకోవడం టీడీపీ కరెక్ట్ కాదండి అవినాష్ మనం అవినాష్ బోస్టేషన్ పాటు చేస్తారు నెహ్రూ గారు చెప్పండి అని చెప్పాను ఆ రోజు చెప్పానా అవతగానే ఉంది దాంట్లో నేను టీడీపీలో ఉంటాను నేను టీడీపీలో ఉంటూ నేను ఆ రోజు చెప్పా చంద్రబాబు నమ్మదగ్గ వ్యక్తి కాదు నెహ్రూ గారి మనస్తత్వానికి నెహ్రూ గారు ఆ రోజు ఎంతో విశ్వాసంతో అన్నగారి అన్నగారు ఎమ్మడి ఉండి ఆయన చాలా రాజకీయంగా నష్టపోయారు మళ్ళీ ఇప్పుడు రాంగ్ స్టెప్ వేస్తారేమో సార్ నెహ్రూ గారు చెప్పండి నేను కూడా చెప్పాను కానీ నేను ఆల్రెడీ డెసిషన్ తీసేస్తున్నాను అని చెప్పారు అని చెప్పారు సేమ్ జరిగింది నేను చెప్పింది చెప్పినట్టు జరిగింది ఆ రోజున కాబట్టి ఎనీహౌ బెటర్ లేట్ దెన్ ఎవర్ ఒక గొప్ప నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి మన దినేష్ గారు చేరటం మళ్ళీ నేను కూడా పరిణామాలన్నీ తెలుసు మీకు నేను కూడా మరి మన వైస్ వైఎస్ఆర్సీపీలో చేరటం అట్లాగే నన్ను ముఖ్యమంత్రి గారు కూడా చాలా మంచిగా ఆహ్వానించి నన్ను హక్కుం చేసుకోవడం కూడా జరిగింది నేను ఎందుకు అంటే ఇంత లాంగ్ స్టాండింగ్లో ఎప్పుడో నాకు తెలిసి స్టూడెంట్ డేస్ నుంచి కూడా మరి ఆటుపోట్లు తింటూ వాళ్ళు నెహ్రూ గారు ఏం తప్పు చేశారండి నెహ్రూ గారు అన్నగారి వెంట నిలబడ్డారు అన్నగారు నాకు రాజకీయ జీవితం ప్రసాదించారు ఎన్ని ఆటుపోట్లు వచ్చినా నాకు నష్టం జరిగినా సరే నేను నా విశ్వసనీయత అన్నగారి పట్ల ఉండ ఉంచుకోవాలని చెప్పి ఆయన నిలబడ్డారు ఆ విశ్వసనీయత చూపించడం వల్లే దాదాపు ఆయన మంత్రి పదవి దగ్గర నుంచి అన్ని కోల్పోయారు మీ అందరికీ తెలుసా విషయం అట్లాగే ఇవాళ వాళ్ళు నమ్ముకున్న సిద్ధాంతాన్ని మరి అవినాష్ తను నమ్ముకున్న సిద్ధాంతాన్ని అవినాష్ గారు ఎన్ని ఆటపోట్లు వచ్చినా మీ అందరినీ క్యారీ చేస్తూ అది గొప్పతనం క్యారీ చేస్తూ మరి ముందుకెళ్ళారు నేను ఖచ్చితంగా చెప్తున్నా ఈసారి అవినాష్ విజయాన్ని ఆపగలిగేది ఎవ్వరూ లేరు ఎంత మెజారిటీ అన్నదే మనం ఈరోజు చూసుకోవాల్సింది నేను టీడీపీలో ఉన్నప్పుడు కూడా చాలా మంది ఈ చుట్టుపక్కల మహానాడు రోడ్లు కానీ మా ఆఫీస్ ఉంటే వెళ్తా అంటే అంతకుముందు మోకాళ్ళు వద్ద కోతులు ఉండే రోడ్లు అవి కూడా అన్నీ రబ్బీస్ రోడ్లు ఉంటాయి తర్వాత చూస్తే మొత్తం అన్ని రోడ్లు కూడా మొత్తం నీట్గా తార రోడ్లు పడిపోయినాయి వెటనరీ కాల్లో ఖాళీలో చూస్తే కానీ ఏ ప్రాంతంలో ఎక్కడ చూసినా మొత్తం రోడ్లన్నీ కూడా చక్కగా ఉంటాయి ఎవరు ఎవరు ఏంటి ఏంటి రోడ్లన్నీ బాగా చేశారు జగన్మోహన్ రెడ్డి గారు ఏపిచ్చారంటే అవినాష్ గారికి ఒకటే చెప్పారు అవినాష్ గారు ఏ పని అడిగినా సరే వెంటనే చేయమని అధికారులకి జగన్మోహన్ రెడ్డి గారు సూచించారు అట్లాగే ప్రతి కాలనీలో పొద్దు నుంచి తిరుగుతూ రాత్రి వరకు కూడా ఎక్కడ ఏ చిన్న పని ఉన్నా వెంటనే అధికారులతో మాట్లాడి ఆ పని చేయటమే లక్ష్యంగా మరి మొత్తం ఇరవై ఒక్క డివిజన్లో కూడా అవినాష్ గారు చాలా పని చేశారని చెప్పి నాకు అందరూ కూడా చెప్పారు చాలామంది అట్లాగే ఇవాళ పొద్దున్నేసి సాయంత్రం వరకు కూడా మరి పార్టీ కార్యక్రమాలు అవనండి అట్లాగే ముఖ్యమంత్రి గారి ఈ కార్యక్రమాలు అవనండి అట్లాగే ఎట్లా మనం విజయ సాధించాలో ఒక పట్టుదల నేను ఈ దాదాపు ఈ రెండు మూడు సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీకి వెళ్ళికి వెళ్ళినప్పటి నుంచి కూడా నేను అవినాష్లో చూశాను చాలా పట్టుదలగా ఈ మధ్య ఈ కాలంలో ఒక్క అంత పట్టుదల ఉండి ఒక టార్గెట్ కోసం ఒక టార్గెట్ పెట్టుకుని మా నాన్నగారి ఆశయం నేను సాధించాలి ఎట్టి పరిస్థితుల్లో విజయవాడ ఈస్ట్లో నేను ఎమ్మెల్యే అవ్వాలి మా నాన్నగారి ఒక ఆశయం నెరవేరే వరకు నేను నిద్రపోన నిజంగా కూడా నిద్రపోకుండా పనిచేసేటువంటి కొత్త వ్యక్తి అవినాశ్ చిన్న కురుడైనా సరే అటువంటి లక్ష్యాలతో పనిచేసేవాడు మనం చాలా తక్కువ చూస్తున్నాం ఒక యాంటీ యాంటీ దీంట్లో అంటే మీకు విజయవాడ ఈస్ట్ గురించి చెప్ప తెలుసు ఒక యాంటీ దీంట్లో కూడా ఒక పాజిటివ్ తీసుకొచ్చుకున్నాడు తన గురించి తను దాంట్లో ఎటువంటి సందేహం లేదు నేనేమి తప్పు చెప్పలేదు దీంట్లో ఒక యాంటీతో మొదలయ్యాడు ఇక్కడ విజయవాడ ఈస్ట్లో తర్వాత మరి చంద్రబాబు నాయుడు గారు ఆయన ఆఫీస్ ఆయనే పగలబడించిన దాన్ని అవినాష్ మీద కూడా వేశారు మా అందరూ మనందరికీ తెలుసు ఆ రోజు సంఘటన కూడా వేసి దాన్ని కూడా మరి విస్తృతంగా పబ్లిసైజ్ చేశారనమాట అవినాష్ తప్పు చేస్తాడని నాకు తెలుసు ఆ రోజు అయినప్పటికీ అవన్నీ కూడా ఇవాళ చెరిపేసుకుని చంద్రబాబు నాయుడు గారు వేసిన మచ్చలు కానీ ఈ యాంటీ ఇది కానీ ఎక్కడైతే అవినాష్ ఇది అవినాష్ అది అని మాట్లాడుకున్న వ్యక్తులందరూ కూడా నాకు తెలుసు ఇంటర్ ఇంటర్నల్గా అవినాష్ అయితేనే ఈ విజయవాడ ఈస్ట్లో ఇక్కడ బాగుంటుంది అభివృద్ధి చేయగలడో ప్రజలు మంచి చర్యలు చూడగలరో అట్లాగే ఈ ప్రాంతానికి రక్షణ ఇవ్వగలని అనుకోవటం నేను నా నోటితో విన్న నా చెవులతో విన్నా చాలాసార్లు అట్లాగే నేను కూడా చూసాను మొన్న ముఖ్యమంత్రి గారి దగ్గర అవినాష్ అంటే ముఖ్యమంత్రి గారికి ప్రాణం జగన్మోహన్ రెడ్డి గారికి అవినాష్ అంటే ప్రాణం ఎందుకంటే నేను మొన్న ఇంటరాక్షన్స్లో రెండు ఇంటరాక్షన్స్లో చూశాను ఏ అవినాష్ అంటే తన సొంత కుటుంబ సభ్యుడిగా ముఖ్యమంత్రిగా చూసుకుంటున్నారు నిజంగా నాకు ఆనందం నటన అనేది మనం చంద్రబాబు గారిలో చూసాం నిజాయితీ అట్లాగే ఆత్మీద అనేది మనం జగన్మోహన్ రెడ్డి గారిలో చూసాం అటువంటి వ్యక్తి మన అవినాష్ని సొంత కుటుంబ సభ్యుడి కంటే ఎక్కువగా చూసుకుంటూ ఈస్ట్ బాధ్యతలు చెప్పి అట్లాగే ఏది కావాలన్నా కూడా ఎమ్మెల్యే కంటే ఎక్కువ ఇక్కడ అవినాష్ అని చెప్పి మరి ఆయన చెప్పడం కూడా మరి అవినాష్ కూడా అదే రకంగా ఆయన ఆయన ముఖ్యమంత్రి గారి ఏదైతే నమ్మకాన్ని అవినాష్ మీద ఉంచడం నిలబెట్టుకుంటున్నాడు ఖచ్చితంగా ఎటువంటి డౌట్ లేదు ఎంత మెజార్టీ పెంచగలిగితే అంత అంతే తప్ప గెలుపు అనేది ఆల్రెడీ రాసి పెట్టేసింది ముఖ్యమంత్రి గారి సంక్షేమ పథకాలు అవనండి ముఖ్యమంత్రి గారి సంక్షేమ పథకాలు అవనండి అవినాష్ యొక్క కృషి అవనండి అవినాష్ యొక్క మంచితనం అవునండి అవినాష్ తెచ్చుకున్న పేరు అవునండి ఈరోజు అవినాష్కు శ్రీరామ్ రక్ష తప్పకుండా ట్వంటీ ట్వంటీ ఫోర్లో అవినాష్ అసెంబ్లీకి వెళ్తున్నాడు భారీ మెజార్టీకి వెళుతున్నాడని కూడా నేను తెలియజేస్తాను అలాగే నేను పదేళ్ళు ఇప్పుడు తొమ్మిదిన్నర ఏళ్ళు ఇంకా నాలుగేళ్ళు నాలుగు నెలలు నాలుగు నెలలు మ్యాక్సిమం పదేళ్ళు పూర్తి చేసుకుంటా ఎంపీగా నేను చూశాను చంద్రబాబు నాయుడు గారికి ఈ ప్రాంతం ఈ విజయవాడ పట్ల చిత్తశుద్ధి లేదు ఆయన రెండు వేల పద్నాలుగు నుంచి నేను మొరపెట్టుకున్న వంద కోట్లు కూడా ఈ విజయవాడ అభివృద్ధికి శాంక్షన్ చేయలేదు నేను తెచ్చిన బెంచ్ సర్కిల్ ఫ్లైవర్ కూడా రెండుగా విడగొట్టి చెరబడేసాడు ఇక్కడ అంతకుముందు మధ్యలో ఉండేది మధ్యలో ఉండి చక్కగా నవటల్ దగ్గరికి వెళ్ళేదాన్ని వాళ్ళ బెంచ్ సర్కిల్ నేను అనుకున్న పైన ఆరు ఆరు లైన్లు ఫ్లైఓవర్ కింద ఒక ఏడు ఎనిమిది లైన్లు రోడ్డు ఉంటే పద్నాలుగు లైన్లు ఏది రోడ్డు అటు పక్కన ఇటు పక్కన మంచి కాంప్లెక్స్తో చెన్నైలో మౌంట్ రోడ్ లాగా ఉండేదానికి నేను ఎప్పుడు కూడా విజువలైజ్ చేసుకున్నాను దాన్ని నాశనం చేశాడు నేను చెప్తున్నాను అనుకోండి కాలేజ్ మీ ఎన్హెచ్లో ఎన్హెచ్ఐ డిపార్ట్మెంట్లో రికార్డెడ్ రికార్డెడ్గా ఉంటుంది ముఖ్యమంత్రి ఈ ఫ్లైఓవర్ రెండుగా చేయమని విడగొట్టాడని చెప్పి రికార్డెడ్ స్టేట్మెంట్ ఉంటుంది వాళ్ళకు కూడా సో అట్లా చేసిన తర్వాత సర్వీస్ రోడ్లు అండ్ చేస్తే మళ్ళీ గడ్కరీ దగ్గరికి వెళ్ళి మనం సర్వీస్ రోడ్లు తెచ్చుకున్నాం అట్లాగే ట్రాఫిక్ సమస్య ఎక్కడన్నా కానీ ఇప్పుడు మళ్ళీ అక్కడి నుంచి కూడా ముందు గడ్కరీ గారు చెప్పాను ఇంకా ముందు కూడా ఫ్లైఓవర్ ఎక్కడ వరకు కావాలంటే అవినాష్ ఎక్కడ వరకు చెప్తే అక్కడ వరకు ఫ్లైఓవర్ వేపిస్తాను కూడా నేను సిద్ధంగా ఉన్నాను అట్లాగే అండర్గ్రౌండ్ రైవేజ్ కూడా చంద్రబాబు నాయుడు గారు అప్పుడు వెయ్యి కోట్లు వెంకయ్యనాయుడు గారు ఇస్తారంటే గుంటూరుకి ఇచ్చాడు అప్పుడు నేను వెళ్ళి అక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కమిషన్ తీసుకెళ్లి స్టామ్ వాటర్ డ్రైనేజ్కి నాలుగు వందల అరవై కోట్లు తీసుకొచ్చాం అది ఇవ్వట యూట విషయం లేక తర్వాత మళ్ళీ మారుస్తా అంటే వెంకయ్యనాయుడు గారు చెప్పారు ఇది మళ్ళీ వెనక ఒక తీసుకోవాల్సి వస్తుంది నానే చెప్పినట్టు విజయవాడ మున్సిపల్ కార్పొరేషన్ స్టామ్ వాటర్ డ్రైనేజ్ ఇమ్మంటే అంటే శాంక్షన్ చేశాడు కానీ మున్సిపల్ కార్పొరేషన్ డబ్బులు ఇవ్వకుండా ఆ రోజు మంత్రి నారాయణ పెట్టి పబ్లిక్ హెల్త్కి ఇచ్చాడు ఆ పబ్లిక్ హెల్త్కి ఇవ్వడం వల్ల మొత్తం పని అంతా కూడా డిస్టర్బ్ అయిపోయి ఇప్పుడు ఎక్కడ పని అక్కడ ఆగిపోయాం నాలుగు వందల అరవై కోట్లు సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చిన డబ్బులు విజయవాడకి మురి మురిగిపోయినట్టు అయిపోయింది సో నేను చెప్పేది ఏంటంటే ఇవాళ అవినాష్కి ముఖ్యమంత్రి గారు దగ్గర చాలా పలుకుబడి ఉంది ఆయనకి అవినాష్ పట్ల చాలా ప్రేమ ఉంది ఏదైనా సాధించుకొచ్చే సమర్థత ముఖ్యమంత్రి గారి దగ్గరికి వెళ్ళే సాధించే సమర్థత ఈ ప్రాంతానికి అవినాష్కు ఉంది కాబట్టి అవినాష్ స్టేట్ గవర్నమెంట్ ఏ పనైనా చేయగలడో నేను అట్లాగే సెంట్రల్ గవర్నమెంట్లో ఏ పనైనా సాధించడం ఇది నాకు దేవుడి ఇచ్చాడు దాంట్లో ఎటువంటి సంబంధం లేదు